ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో అన్నది ఆలోచించాలంటూ akkineni nagarjuna గారు బాధపడుతున్నారు. ప్రపంచ యాత్రికుడుగా అన్వేష్ గారు ఈ మధ్య ఎంతో మంది బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నట్టు ఒక్కొక్కరి విషయాల్ని బయటపెడుతున్న సంగతి తెలిసిందే. ఇక బిగ్ బాస్ ద్వారా వచ్చి సెలబ్రిటీస్ లా ఫీల్ అవుతూ బయట చాలా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ చాలా మంది పేదల జీవితాల్ని పాడు చేస్తున్నారంటూ akkineni nagarjuna గారు ఒక ఉగ్రవాది అనేటట్టు ఇక అన్వేష్ గారు వీడియోని షేర్ చేయడంతో ఈ వార్తలు సోషల్ మీడియాకి బాగా ఎక్కాయి. దానితో పాటు కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అంటూ అన్వేష్ గారు మాట్లాడిన మాట తీరుపై ప్రస్తుతం ఆయన పైన కేసుని నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే akkineni nagarjuna గారు ఎంత నేపథ్యం ఉన్న వ్యక్తో మనందరికీ తెలిసిందే. ఇక తమ్నైల్లో ఆయన ఒక ఉగ్రవాది అంటూ అన్వేష్ గారు రాసిన ఈ ప్రచారం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. అయితే akkineni nagarjuna గారు బిగ్ బాస్ వంటి రియాలిటీ షోలో హోస్టింగ్ మాత్రం చేస్తున్నారు. ఇక కంటెస్టెంట్స్ వచ్చిన వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ హౌస్ లోకి పంపించడం, పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేశారు కాబట్టి వాళ్ళు బయటికి వచ్చి సెలబ్రిటీస్ లా ఫీల్ అయ్యి కొంతమంది బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసి ఇక వాళ్ళ జీవి పేదల జీవితాల్ని నాశనం చేశారంటూ akkineni nagarjuna గారిని టార్గెట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ విషయంలో నాగార్జున గారిది తప్పుందంటారా? కామెంట్లో చెప్పండి.